అందరికీ నమస్తే అండి. సో రాజధాని అమరావతిలో ప్రస్తుతం పనులు ఏ దశలో ఉన్నాయి, ఏవి ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఎప్పుడు ఎండ్ అవ్వబోతున్నాయి అనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక చిన్నపాటి ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే రాజధాని అమరావతి గత 5 సంవత్సరాలు కూడా దాంతో సంబంధాలన్నీ కూడా తెంపుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఆ పనుల మీద ఫోకస్ పెట్టింది. సో అమరావతి అట్లీస్ట్ ఒక 70% అయినా పూర్తి చేస్తాము అనేది వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నమాట 3 ఏళ్లలో. సో అందుకే ఇవి మనం చూసుకుంటే ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి ఈ భవనాలు. ఎమ్మెల్యే క్వార్టర్స్ అండ్ ఐఏఎస్ ఐపీఎస్ల భవనాలకు సంబంధించి, అలాగే ఆఫీసర్స్ సంబంధించిన భవనాలు, ఇవన్నీ కూడా 2017-18లోనే నిర్మాణం చేశారు, ఆల్మోస్ట్ పూర్తి చేశారు. కాకపోతే మధ్యలో ఎన్నికలు రావడం, కొత్త ప్రభుత్వం రావడం, అప్పట్లో వైసీపీ గవర్నమెంట్ రావడం, వైసీపీ గవర్నమెంట్ వచ్చాక ఈ పనులన్నీ ఆపేయడం జరిగింది కదా. సో మళ్ళీ ఇప్పుడు ఇవి ఎక్కడ ఆగిపోయాయో అక్కడ నుంచే పనులు స్టార్ట్ చేస్తున్నారు. కొత్తగా వాళ్ళు ఎవరైతే పనులు చేశారో వాళ్ళకే ఇవ్వడానికి చూస్తున్నారు. ప్లస్ మళ్ళీ కొత్త వాళ్ళకి ఇస్తే అంచనాలు పెరుగుతాయి, డబ్బులు పెరుగుతాయి. అలా కాకుండా అప్పుడు చేసిన వాళ్ళకి ఇవ్వాలనేది ప్రభుత్వం అనుకుంటుంది. దీనిలో భాగంగా మొన్న డిసెంబర్ 15వ తేదీన కొన్ని పనులు స్టార్ట్ చేశారు, అవి మనం చూడొచ్చు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఏఐఎస్ క్వార్టర్స్ సంబంధించి డిసెంబర్ 15వ తేదీ నుంచి వర్క్ స్టార్ట్ అయ్యి 6 నెలల్లోగా పూర్తి చేయాలని లక్ష్యం. 6 నెలల్లోగా ఎందుకంటే అవి ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయాయి, మనం చూసాం కదా. ఆల్మోస్ట్ సివిల్ వర్క్ 90% పూర్తయింది. ఇంకా లోపల ఇంటీరియరు, పెయింటింగ్లు అవి ఇవి ఉన్నాయి. సో 6 నెలల్లో పూర్తి చేయడం పెద్ద కష్టమేమీ కాదు, అయిపోతాయి. తర్వాత group D, group B gazetted officers quarters, ఇవి 9 మంత్స్ అంటే ఇవి పునాదుల దశలో ఉన్నాయి. సో ఇవి 9 నెలల్లో కట్టాలనేది ప్రణాళిక. ఇవి బేస్మెంట్ అంటే పునాదుల దశలో ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా పూర్తి చేయొచ్చు. అలాగే NGOs, AIS quarters, ministers, judge bungalows, ఇవి కూడా పునాదుల దశలోనే ఉన్నాయి. ఈ పునాదులు మద్రాసు అండ్ హైదరాబాద్ నుంచి ఐఐటి నిపుణులు వచ్చి పరిశీలించారు. ఈ పునాదుల మీదే మళ్ళీ కట్టొచ్చా లేదంటే ఫ్రెష్గా పునాదులు తీయాలా అని చూశారనమాట. చూస్తే దీని మీదే కట్టేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. వీళ్ళు ఏం చేశారంటే పునాదులు కట్టి దాని మీద పిల్లర్స్ లేపి ఉంచారు. ఐరన్ ఇనప చువ్వలు ఉంటాయి కదా, పిల్లర్స్ లేపేసి ఉంచారు. సో అందుకని 9 నెలల్లో కట్టొచ్చు, ఇబ్బంది ఏమీ కాదు. ఇక్కడ వరకు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయినాయి, జరుగుతాయి. వితిన్ 1 ఇయర్ మ్యాక్సిమం 6 నెలలు ఇచ్చారు, 6 నెలల్లోగా అయిపోతాయి. 9 నెలలు, 9 నెలలకి బిల్డింగ్స్ నిర్మాణం అయిపోద్దండి. ఆ తర్వాత LPS infrastructure zone 1, 2, 3, 4, 5 and 6, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జోన్ 7 నుంచి 12 వరకు, ఇవి కూడా 24 నెలల టైం ఇచ్చారు. అంటే 2 ఏళ్లలో పూర్తి చేయాలనేది లక్ష్యం. అంటే 2026 డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనేది లక్ష్యం.
వీటికి కూడా నిధులు కేటాయించారు, టెండర్స్ కూడా కన్ఫర్మ్ చేశారు. అలాగే secretariat towers, high court, assembly ఇవి ఇంపార్టెంట్. మనం రాజధాని అని చెప్పుకోవాలి అంటే సచివాలయం, శాశ్వత సచివాలయం ఉండాలి, శాశ్వత హైకోర్టు ఉండాలి, శాశ్వత అసెంబ్లీ ఉండాలి. సో ఆ మూడు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ టెంపరీ బిల్డింగ్స్ ఉన్నాయి. టెంపరీ బిల్డింగ్స్ కాకుండా పర్మనెంట్ బిల్డింగ్స్ కోసం ఇదిగోండి ఇవి మూడు కూడా 1-1-2025న పనులు స్టార్ట్ చేస్తారు. సెక్రటేరియట్ టవర్స్ 30 నెలల్లో పూర్తి చేస్తారు. అలాగే హైకోర్టు 1-1-2025న పనులు స్టార్ట్ చేస్తారు, అది కూడా 30 నెలల్లో పూర్తి చేస్తారు. అసెంబ్లీ 31-2025లో పనులు స్టార్ట్ చేసి 30 నెలల్లో పూర్తి చేస్తారు. Public and private sector land allottees ఇది 24 నెలల్లో. సో మొత్తం మీద చూసుకుంటే దీనికి సంబంధించిన నిధులు కూడా ఇది. భవనాల కోసం 11,164 కోట్లు సిద్ధం చేశారు. ఎల్పిసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసమేమో 17,366 కోట్లు, ప్రధాన రహదారులు మౌలిక వసతులు 14,813 కోట్లు, వరద ముంపు నివారణ పనుల కోసం 1,585 కోట్లు, ఎస్టీపీ పనుల కోసం 318 కోట్లు కేటాయించారనమాట. సో ఎల్పిఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జోన్ల వారీగా విభజించి దాన్ని డెవలప్మెంట్కి. సో మొత్తం మీద మనం ఇదంతా చూసుకుంటే వీళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం 2027 జూన్ నాటికి ఆల్మోస్ట్ 70% పనులు పూర్తవుతాయని మనం అంచనా వేయచ్చు. 2027 జూన్ నాటికి. 2026 డిసెంబర్ నాటికేమో assembly and high court and secretariat పూర్తవుతాయి 2026 డిసెంబర్కి. 2027 జూన్ నాటికేమో ఇతరత్ర భవనాలు మొత్తం మీద 70%. అవి జరిగితేనే రాజధాని గురించి వీళ్ళు ఏమైనా బలంగా చెప్పుకోవడానికి ఉంటుంది. ఈ కాల పరిమితిలో ఈ నిర్ణీత వాళ్ళు ఇచ్చిన గడువులోగా పూర్తి చేస్తే దీనికి నిధుల సమీకరణ కూడా ఆల్మోస్ట్ సిద్ధమైంది. ప్రపంచ బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటున్నారు, హడ్కో నుంచి లోన్ తీసుకుంటున్నారు, అలాగే రకరకాల ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి లోన్ తీసుకొని నిధుల సమీకరణ సిద్ధమైంది. 45,000 కోట్ల విలువైన పనులకు ప్రస్తుతానికి ఆమోదం తెలిపారు. మరో 18,000 కోట్ల పనులకు కూడా ఆమోదం తెలుపుతారు. మొత్తం మీద 62,000 కోట్ల విలువైన పనులు 2027 జూన్ కల్లా పూర్తి చేయాలనేది టార్గెట్ అనమాట. దానికి 62,000 కోట్లు ఖర్చు పెడుతున్నారనమాట. సో అది పూర్తయితే ఆ తర్వాత అమరావతి జోలికి ఎవరూ వెళ్ళరు. అమరావతి మీద ఎటువంటి ఎలిగేషన్స్ చేయడం కానీ, అది రాజధాని కాదు, ఇక్కడ ఏమీ లేదు, ఇది అరణ్యము, ఇది అడవి అని చెప్పడం కానీ ఉండదన్నమాట. అవి పూర్తవుతాయని రాష్ట్ర ప్రజలుగా మనందరం ఆశించాలి, అంతే.